ఇతర దేశాల వాళ్ళు వచ్చి మనకి కోర్టులు, పోలీస్ స్టేషన్లు చెప్పారు తప్ప ఆ రోజుల్లో మనకి పోలీస్ స్టేషన్లు అవసరం లేదు, న్యాయ వ్యవస్థ అవసరం లేదు. దేవస్థానమే న్యాయస్థానం, దేవస్థానమే విద్యాలయము, దేవస్థానమే వైద్యాలయం, అన్నీ దేవస్థానంలోనే జరిగాయి మనకి. పురోహితుడు అంటే పురమునకు హితము చెప్పువాడు. ఈ గ్రామంలో ఎవరైనా అన్నదమ్ములు ఇద్దరు దెబ్బలాడుకున్నారనుకోండి, ఆ పురోహితుడు అనే వాడిని కూర్చోబెట్టి గ్రామంలోని ఇద్దరు పెద్దలు అక్కడ కూర్చుని అన్నదమ్ములు ఇద్దరు ఆస్తి కోసం తగవులాడుకుంటే ఏం చెప్పేవారో తెలుసా ఆ రోజుల్లో అమ్మా? ఒరే నాన్న, ఎవరు ఈ భూమి మీద నడయాడిన భూమిరా ఇది, రామలక్ష్మణులు పుట్టి పెరిగిన భూమి రామనది. వాళ్ళు ఎలా ఉన్నారు? ఆస్తి కోసం దెబ్బలాడుకున్నారా? లక్ష్మణుడు అన్నగారి కోసం ఊర్మిళను సైతం వదిలిపెట్టి అడవులకు వెళ్ళాడే. భరతుడు వచ్చి పాదుకలు తెచ్చి సింహాసనం చూసి పరిపాలించినటువంటి ఘన చరిత్ర కలిగిన మనం మీరు దెబ్బలాడుకోవచ్చా అని అలా ఒక న్యాయాన్ని అక్కడ చెప్పేవారు. అక్కడ జడ్జెస్ లేరు, లాయర్లు లేరు అప్పుడు. ఈ కొత్తగా వచ్చిన ఇవన్నీ.